Welcome to Shiva Bhakthi Channel. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. శివుడి పంతొమ్మిది అవతార్లలో ఇవాళ మనము అశ్వత్థామ అవతారం గురించి తెలుసుకుందాం. అశ్వత్థామను మహాభారతంలో ఒక ముఖ్యమైన పాత్రగా అందరికీ తెలుసు. అయితే కొన్ని పురాణాల ప్రకారం అశ్వత్థామ శివుడి వీరభద్ర అవతారంలో ఒక అంశ. వీరభద్రుడిలాగే అశ్వత్థామ కూడా అత్యంత శక్తివంతమైనవాడు మరియు కోపంతో రగిలిపోయినప్పుడు భయంకరంగా ఉంటాడు. అశ్వత్థామ జననం. ద్రోణాచార్యుడు అతని భార్య కృపికి అశ్వత్థామ జన్మించాడు. అశ్వత్థామ పుట్టినప్పుడు గుర్రంలాగా గట్టిగా అరిచాడని, అందుకే అతనికి అశ్వత్థామ అని పేరు పెట్టారని చెబుతారు. అతను చిన్ననాటి నుంచే చాలా తెలివైనవాడు మరియు శక్తివంతమైనవాడు. తన తండ్రి ద్రోణాచార్యుడి దగ్గర అనేక అస్త్రాలను, యుద్ధ విద్యలను నేర్చుకున్నాడు. శివుని ఆశీస్సులు. అశ్వత్థామ శివుడి గొప్ప భక్తుడు. ఆయన శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి తీవ్రమైన తపస్సు చేశాడని చెబుతారు. ఆయన తపస్సుకు మెచ్చి శివుడు అతనికి అనేక వరాలను ప్రసాదించాడు. ముఖ్యంగా అశ్వత్థామకు తన శక్తిని ప్రసాదించాడు. ఈ వరం వల్ల అశ్వత్థామకు అపారమైన శక్తి లభించింది. అశ్వత్థామ వీరభద్రుని అంశ. ఒక పురాణం ప్రకారం అశ్వత్థామ శివుడి వీరభద్రుడి అంశ. దక్షయజ్ఞం తరువాత శివుడు వీరభద్రుడి శక్తిని విభజించి దానిలోని ఒక అంశను అశ్వత్థామ రూపంలో భూమిపైకి పంపాడు. ఈ అంశ వల్ల అశ్వత్థామ మహాభారత యుద్ధంలో అత్యంత భయంకరమైన యోధుడిగా మారాడు. అశ్వత్థామకు శాపం. మహాభారత యుద్ధం తరువాత పాండవుల పరాక్రమాన్ని చూసి అశ్వత్థామ కోపంతో రగిలిపోతాడు. రాత్రివేళ పాండవ శిబిరంలోకి ప్రవేశించి నిద్రిస్తున్న ఉప పాండవులను, ద్రౌపది కుమారులను నిర్దాక్షిణ్యంగా చంపేస్తాడు. ఇది విన్న అర్జునుడు అశ్వత్థామను పట్టుకోవడానికి వెళ్తాడు. అప్పుడు అశ్వత్థామ తన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి పాండవుల గర్భంలో ఉన్న శిశువులను కూడా చంపడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అశ్వత్థామ చేసిన ఈ పాపానికి శిక్షగా అతడి నుదురుపై ఉన్న మణిని తీసివేస్తాడు. ఆ మణి లేకపోతే అతడు శక్తిహీనుడవుతాడు. శ్రీకృష్ణుడు అశ్వత్థామను, నువ్వు ఈ కలియుగాంతం వరకు శరీరంపై గాయాలతో, రోగాలతో బాధపడతావు అని శపిస్తాడు. ఈ శాపం తరువాత అశ్వత్థామ ఒక చిరంజీవిగా మిగిలిపోయాడు. అంటే కలియుగాంతం వరకు అతను భూమి మీద బ్రతికి ఉంటాడు. ఈ విధంగా అశ్వత్థామ శక్తి, కోపం మరియు చేసిన పాపానికి శిక్ష అనుభవిస్తున్న ఒక పాత్రగా నిలిచిపోయాడు. అశ్వత్థామ అవతారం అనేది శివుడి శక్తి యొక్క ప్రతిబింబం. ఇది కోపం, విధి మరియు కర్మా సిద్ధాంతాలను గురించి మనకు బోధిస్తుంది. మరొక వీడియోతో మళ్లీ కలుద్దాం. నమస్తే.